హే హాయ్, సినిమా ఫెయిల్ అయితే ఇంతకు ముందు రోజుల్లో కొత్త గొప్ప నష్టం ఉండట్లేదు, భారీ మొత్తంలో నష్టాలు వస్తున్నాయి. దాంతో ఖచ్చితంగా నిర్మాత ఆ నష్టాల్ని కంపెన్సేటింగ్ చేయవలసిన సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది. లేకపోతే డిస్ట్రిబ్యూటర్స్ నుంచి, బయర్స్ నుంచి ఒత్తిడి ఎదురవుతుంది. ఇప్పుడు ఆ situation Vijay Deverakonda movie the family star చిత్రానికి ఎదురైందని తెలుస్తుంది. ఈ చిత్రం ఫస్ట్ వీకెండ్ పూర్తయినప్పటి నుంచి కలెక్షన్స్ పూర్తి స్థాయిలో డ్రాప్ అవుతూ వచ్చాయి. వీక్ లో పికప్ కాలేదు. సమ్మర్, ఉగాది, ఈద్, రామనవమి ఇలా ఏది కూడా పెద్దగా కలిసి రాలేదు. ఈ చిత్రాన్ని డిస్ట్రిబ్యూటర్స్ భారీ రేట్లు పెట్టి కొనుక్కున్నారు. ఈ క్రమంలో రీసెంట్ గా డిస్ట్రిబ్యూటర్స్ నిర్మాత దిల్ రాజుని కలిసి తమకు కంపెన్సేటింగ్ చేయమని డిమాండ్ చేసినట్లు తెలుస్తుంది. దాంతో ఆ నష్టాలు తాను క్లియర్ చేస్తానని నిర్మాత దిల్ రాజు వారికి మాట ఇచ్చారని ట్రేడ్ సర్కిల్స్ లో తెలుస్తుంది. అయితే భారీగా మొత్తాలు ఇవ్వాల్సి రావటంతో నిర్మాతగా దిల్ రాజు మరో స్టెప్ తీసుకున్నాడంట. అదేమిటంటే దర్శకుడు పరశురామ్ని ఇంకా హీరో విజయ్ దేవరకొండను కలిసి ఈ నష్టాలు కంపెన్సేటింగ్ చేయవలసిన విషయం చెప్పి వారి రెమ్యునరేషన్ లో కొంత వెనక్కివ్వమని అడిగినట్లు చెప్పుకుంటున్నారు. అందుకు వారు కూడా ఓకే చెప్పారని తెలుస్తుంది. వారు ఇచ్చే అమౌంట్ కి మిగతా అమౌంట్ ని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ కలిపి ఇవ్వాలని ఆలోచన. విజయ్ దేవరకొండ ఇప్పటికే తన షేర్ అమౌంట్ ని ఇచ్చారని, పరశురామ్ షేర్ విషయమై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. దిల్ రాజు ప్రమోషన్స్ తో మొదటి నుండే సినిమాపై మంచి బజ్ ఏర్పడింది. కానీ ఏప్రిల్ ఐదున రిలీజ్ అయిన ఈ చిత్రానికి డివైడ్ టాక్ వచ్చింది. సోసో ఓపెనింగ్స్ మాత్రమే నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో ఈ చిత్రం బడ్జెట్ ఎంత, ఎంత కలెక్ట్ అయ్యింది, ఎంత నష్టం వచ్చిందనేది హాట్ టాపిక్ గా మారింది. ఫ్యామిలీ స్టార్ సినిమాకి నలభై ఒక్క కోట్ల ఇరవై లక్షల థియేట్రికల్ బిజినెస్ జరిగింది. ఈ సినిమాకి బ్రేక్ ఈవెన్ కోసం నలభై ఒక్క కోట్ల యాభై లక్షలు షేర్ రాబట్టాల్సి ఉంది. పది రోజులు పూర్తయ్యేసరికి ఈ సినిమా పదహారు కోట్ల తొంభై ఎనిమిది లక్షల షేర్ ను మాత్రమే రాబట్టింది. ట్రేడ్ టాక్ ప్రకారం అన్ని లెక్కలు వేసుకుంటే పది కోట్లకు పైగా నష్టం వచ్చిందని చెప్పుకుంటున్నారు. నిర్మాత దిల్ రాజు సైతం ప్రమోషన్స్ ని ఆపేశారు. దాంతో శ్రీరామనవమితో పాటు లాంగ్ వీకెండ్ వచ్చిన ఎగ్జిబిటర్లు ఈ సినిమాపై హోప్ పెట్టుకోలేదు. ఈ సినిమా కన్నా ముందు రిలీజ్ అయిన డీజే టిల్లు స్క్వేర్ వసూళ్లు మెరుగ్గా ఉండటం ఇక్కడ గమనించదగ్గ విషయం. విజయ్ దేవరకొండకు ఈ మధ్య కాలంలో సరైన హిట్ పడలేదు. ఖుషీతో ఒడ్డున పడతాడు అనుకుంటే అది మొహం చాటేసింది. ఆ తర్వాత రీసెంట్ గా వచ్చిన ఫ్యామిలీ స్టార్ పై నమ్మకం పెట్టుకుంటే అది చిదేసింది. లైగర్ గురించి అయితే చెప్పక్కర్లేదు. ఫ్యామిలీ స్టార్ కలెక్షన్స్ ని లైగర్ కలెక్షన్స్ ని పోల్చి చూస్తే వేకప్ కాల్ వచ్చినట్లే, జాగ్రత్త పడాల్సిన టైం వచ్చిందంటున్నారు. ఈ నేపథ్యంలో గౌతమ్ తిన్ననూరితో విజయ్ దేవరకొండ చేస్తున్న సినిమాపై అందరి దృష్టి పడింది. ఈ సినిమా స్క్రిప్ట్ లో మార్పులు చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఎలాగైనా హిట్ కొట్టాల్సిన సిచ్యువేషన్ లో విజయ్ ఒకటికి నాలుగు సార్లు స్క్రిప్ట్ చెక్ చేసుకుంటున్నారని చెప్పుకుంటున్నారు. పీరియాడిక్ మూవీగా రాబోతున్న ఈ సినిమాలో పోలీస్ గా కనిపించబోతున్నాడు విజయ్. లైగర్ తో తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు మన విజయ్.
ఆ తర్వాత ఖుషి సినిమాతో కొంత తేరుకున్నప్పటికీ అతడు ఆశించిన విజయాన్ని మాత్రం ఖుషి అందించలేకపోయింది. అందుకే ఫ్యామిలీ స్టార్ గౌతమ్ తిన్ననూరి సినిమాపై ఆశలు పెట్టుకున్నాడు. ఫ్యామిలీ స్టార్ కూడా దెబ్బ కొట్టడంతో గౌతమ్ మీదే పూర్తిగా డిపెండ్ అయ్యాడు మన Vijay Devarakonda. దీనిపైన మీ కమెంట్స్ ఏంటో తెలియజేయండి.